అందరికీ నమస్కారం అండి. Thank you అండి ఇన్స్పెక్టర్ గారు. మనం ఎప్పటి నుంచో అనుకున్న ప్రోగ్రాం ఇది. చాలా సంవత్సరాల నుంచి మనం తడి చెత్త అంటున్నాం, పొడి చెత్త అంటున్నాం, మధ్యలో ఆ తర్వాత వచ్చి ప్రమాదకరమైన చెత్త అంటున్నాం. మరి ఈ చెత్తల నుంచి ఎరువు తయారు చేస్తున్నాం, ఇంధనాన్ని తయారు చేస్తున్నాం. అనేక రకమైన ప్రోగ్రామ్స్ ఈ తడి చెత్త నుంచి, పొడి చెత్త నుంచి వస్తున్నాయి. మరి ఈ కార్యక్రమాన్ని మళ్ళీ మన కొత్తగా వచ్చిన మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల మూడో శనివారం మరి స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ అనే ప్రోగ్రాంతో మరి ఈ నెలలో, ఈ వారంలో స్వర్ణాంధ్ర.